బాగానే పడుతుంది. బంగారం లేదు. నాలుగో లెక్క ఇది, నాలుగో లెక్క. సెకండ్ అన్న ఫస్ట్ అన్న నాలుగో లెక్క.
ఆయననే ఇప్పుడు చేసేది.
ఆయన
మాజీ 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 అనుకుంటా.
ఎవరు?
ఈయన మాజీ కదా, నిన్న మొన్న ఉన్న ఆయననే.
మాజీ మాజీ.
గౌరవ పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడైనా సరే ఈ జతకు పూజ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. శ్రీనివాసరెడ్డి గారు, వనపర్తి పిఎస్ శ్రీనివాసరెడ్డి గారు, దయచేసి మీరు ఎక్కడైనా సరే కోర్టులోకి రావాలండి. అన్నగారిని అప్పుడే పిలిచిన మళ్ళా మిమ్మల్ని ఏమన్నా బండైనా దక్షిణ పెట్టిస్తాం అనుకున్నా ఏమన్నా జీవించి పడాల్సిందే మీకు.
అక్కడ బామ్మ
కేశంపేట శేఖర్ రెడ్డి గారు కూడా ఈ జతకు పూజ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సాదరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. శేఖర్ రెడ్డి గారు.
యాదిరెడ్డి గారు.
అడుగుతి పో.
రావడానికి రా.
అరే బొట్టు పెట్టుకో మంచి ఫస్ట్ బొట్టు పెట్టుకో. అయ్యా అయ్యా బొట్టు పెట్టుకో, ఫస్ట్ రౌండ్ వస్తాయి. ఫస్ట్ ప్రైజ్ మనదే వస్తుంది చూడు, గుర్తు పెట్టుకో.
భారీ లంగారి.
బానే ఉంది కానీ
బెల్లే బెల్లే కళాకారం.
చూసాక
అన్ని గుడ్డ చేస్తున్నాం.
చేయను మరి మళ్ళా చూసాక ఖర్చు పోతావు.
అతను కొందా నేను చెప్తాను. అరే ఇద్దరు
JCB owner association Avula Vinay Kumar గారు ఇంకా పూజా కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర బట్టల షాప్ గారు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుకుంటున్నాం. శ్రీ వెంకటేశ్వర చంద్రమల్లయ్య గారు,
ढेर छोड़
అదేవిధంగా ఆర్టీసీ కండక్టర్ నాగమల్లయ్య, అదేవిధంగా పేరాములు మోటూరి పేరాములు గారు కూడా మా పూజ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం.
हरो हुकर तो चलिए अच्छा हुकर
అంతే. యాదిరెడ్డి గారు ముందరికి వెళ్ళండి
ఆవుల వినయ్ కుమార్, ఆవుల వినయ్ కుమార్ ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆవుల వినయ్ కుమార్, అదేవిధంగా కేశంపేట శేఖర్ రెడ్డి గారు కోర్టులోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇక్కడ సేవ్ అని వస్తుంది, అది వద్దు.
కోదండరావు గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
సేవ్ అని వద్దు.
వినయ్ కుమార్,
చూడు
కండక్టర్ నాగమల్లయ్య, మోటూరి పిల్లరాము గారు ఎక్కడున్నా గ్రౌండ్ లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అన్న. అన్న
పట్ట గ్రామమైనటువంటి
యాదిరెడ్డి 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 ఇక్కడ
వాట్సాప్ దేఖ్, వాట్సాప్ దేఖ్ రా.
మన శ్రీనివాస్ యాదవ్ గారు, మాజీ సర్పంచ్ గారు, వాళ్ళ చేతుల మీద పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. వనపర్తి పిఎస్ సింధూజ శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా రేమద్దుల యాదరెడ్డి గారు ఈ పూజా కార్యక్రమాన్ని చాలా కోరుకుంటున్నా.
చాలా జరుగు అన్న. ఒక్కొక్కరు అన్న కొద్దిగా ఎనిక్కుండా అన్న.
నాగమల్లయ్య, వినయ్ కుమార్, ఆవుల వినయ్ కుమార్ ఎక్కడున్నా గ్రౌండ్ లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నా.
ఒక్క నిమిషం ఆగన్నా.
ఆవుల వినయ్ కుమార్, జేసీబీ అసోసియేషన్ ఓనర్ ఆవుల వినయ్ కుమార్, ఆవుల వినయ్ కుమార్.
ఎవరిదే ఎవరిదా?
అమాలి అసోసియేషన్ అయినటువంటి వెంకటేష్ గారు ఈ జత శాలువతో సన్మానించగా కోరుతున్నాం. మాకు సహకరించినటువంటి ఈ అమాలి సంఘం పేరు పేరున గ్రామ పెద్దలకు మరియు ఇతర గ్రామ రైతు సోదరులకు అందరికీ మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి విధంగానే వచ్చే సంవత్సరం కూడా మాకందరూ అన్ని విధాలుగా సహకరిస్తారని కోరుకుంటూ మీకు అందరికీ తీసుకుంటున్నాం. మాకు ఆర్థికంగా సహకరించి మా ముందుండి నడిపిస్తున్నటువంటి పత్తికొండ జయపాల్ రెడ్డి గారు, పల్లె జయపాల్ రెడ్డి గారు, ఏదుట్ల మేఘా ట్రేడర్స్ మరియు పత్తికొండ పురుషోత్తం రెడ్డి గారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అరే
కదా.
అలా
అరే ఈ పులిని అదే బుక్కు టైర్.
నిన్నే కూడా అలాగా. రమేష్ భాయ్, కమలాకర్ గారు.
కోర్టులు లాగుతున్నటువంటి జత నాలుగవ జత అయినటువంటి వీరభద్ర స్వామి ఆశీస్సులతో గోసై వినిల్ రాయుడు గారు
ఏయ్ కూర్చున్నావేందా? హాయ్ గుద్దల పానం పోయింటది నీకు.
జోగులాంబ గద్వాల జిల్లా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత.
ఏయ్ ఏయ్ పులి చెయ్యి ఊపరా కళాదలే. ఇప్పుడు లైవ్ లైవ్.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 ఫీట్ల దూరాన్ని కోసై వినిల్ రాయుడు ఎడ్ల జత 47 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
అబ్బా
గోసాయి బెనిల్ రాయుడు గారు, గద్వాల ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా అండి. రైతు సోదరులారా, మీ నుంచి ఒకసారి ఈలలో కేకలు చప్పట్లు రావాలా?
కాదు కాదు, మీరు అందరు ఇస్రా ఉండరు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని 400 ఫీట్ల దూరాన్ని 2 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 4 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. గోసాయి వినీల్ రాయుడు గారు, గద్వాల జోగులాంబ గద్వాల జిల్లా.
కాదు కాదు, మీరు అందరు ఇస్రా ఉండరు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని 600 అడుగుల చూడండి. 3 నిమిషాల 30. అనంతపురం జిల్లా వారి ఎడ్ల కన్నా మూడవ రౌండ్ లో 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి రెండవ స్థానానికి. వేగం పెంచాలండి సవారీ గారు. ఏ వేగం జరిగిందో 20 నిమిషాల పాటు వేగం పెంచితేనే ఏదో ఒక బహుమతి సాధించవచ్చు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో చెప్పాలా చెప్పమంటారా? 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏ శివ, నీవు గుంజుకో గుంజు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో ఇప్పుడు చెప్పమంటారా? కాంచనమాల కేబుల్ టీవీ వార్తలు చెబుతున్నాను. 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు గట్టిగా వస్తే ఈ చివరికి వస్తాయి. మళ్ళా మీ నుంచి పాతలను గమనించుకోవాలంటే సవారి గారు, అది మీకు కరెంటు లెక్కనే సమానం వల్ల ఆ పాతలను మళ్ళీ చేస్తే కొలతలు అక్కడికే తీసుకోవడం జరుగుతుంది. మళ్ళా
ఏయ్ ఏ కాసిం భాయ్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో చెప్పాలా? చెప్పమంటారా? మీకు కనెక్షన్ కట్టు, నాకు జనరేటర్ పట్టు. 10 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు. ఐదవ జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. మల్లికార్జున స్వామి ఆశీస్సులతో గోపాలకృష్ణ గారు, పెద్దనగర గ్రామం, చిన్నమల్లి మండలం, వనపర్తి జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
मारो रोड दाखल था तो खाल हम चार राउंड फिर लाओ।
రావాలి మరి విజిల్స్, కేకలు, చప్పట్లు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండు స్థానాలకు వెనకబడి మూడవ స్థానానికి కూడా 22 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత దోసరి వీరరాయుడు గారు, గద్వాల టాట్ ఫ్రమ్. మరి అదే విధంగానే ఈ యొక్క బండలాగుడు పోటీలకు ఈ యొక్క స్థలదాత అయినటువంటి ఒక కోర్టుకు సహకరించినటువంటి దాత టీచర్ నరసింహ గారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 11 నిమిషాలు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే 12 పట్టలు తిప్పి 58 అడుగుల రంగం లాగాల.
లేదంటే 50,000 కట్ట వస్తారు.
ఎందుకో జనాలు సప్పగా ఉండాలి. మళ్ళీ అలా కరింపండగానే కాదు రేమద్దుల గ్రామంలో ఏం అర్థం కాదు. ఎవరు ఛార్జింగ్ పెట్టుకొని అంటున్నారు. రావాలా రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు.
అమ్మాయి సంఘం వాళ్ళు కోర్టులో చేయవలసిన బయటికి రావాల్సిందిగా.
9వ రౌండ్ పూర్తి చేసుకుని 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నిమిషం 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే 12 పట్టలు తిప్పి తిరిగి 58 అడుగుల రంగులు లాగగలిగితే ప్రస్తుతానికి మీరు మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మీ అకౌంట్లో 4 కట్టలు ఉండవచ్చు. మళ్ళా గట్టి సినిమా కాదా, నేనైతే చెప్పలేను. మళ్ళీ వెనకాల ఇద్దరు ఉన్నారు ఇంకా.
కోరుతున్నా. శేఖర్ అలాగే కోరుతున్నాం.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాలలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, ఈ చివరకు రావాలా, తిరగాల, తిరిగి 58 అడుగుల రంగులము లాగగలిగితే ప్రస్తుతానికి 4 కట్టలు మేవే. గట్టి సొమ్ము కాదు, నేనైతే చెప్పలేను. మళ్ళా వెనకాల ఇద్దరు మహానుభావులు ఉన్నారు. వల్ల అవకాశాలు ఉన్నాయండి. ప్రస్తుతానికి మూడవ స్థానానికి సవారి గారు ఆ చివరికి వెళ్ళాలా, ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి 58 అడుగుల రంగుల లాగాల. చాలా విజిల్స్, కేకలు, చప్పట్లు.
తిన్నారా లేదా బువ్వ?
పొద్దుగాల తినొచ్చిన.
కేకలు, చప్పట్లు.
నరాలు లేనాక ఏం చేస్తుంది దాన్ని? నరాలు లేనాకే దాన్ని ఏ అడగొస్తా చెప్పు. ఇంకా నరాలు ఎంతసేపు సరే.
మీకు సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమేనండి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నిమిషం 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఈ చివరికి వచ్చి తిరిగి 58 అడుగుల అరంగుల లాగగలిగితే చాలు, ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అలా విజిల్స్, కేకలు, చప్పట్లు.
శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో గోసాయి వినిల్ రాయుడు గారు, గద్వాల జోగులాంబ గద్వాల జిల్లా అండి. సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. ఆ చివరికి వెళ్ళాలా తిరగాల తిరిగి 2000 తిరిగి 58 అడుగుల అరంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మళ్ళా చివరి 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి నిమిషం 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
మాలసాయి ఇక్కడ కోరుతున్నాం.
మీరు ఈ రౌండ్ లో 58 అడుగుల అరంగుళము లాగగలిగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చండి. సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్.
మంగళ
ఇంకా రావాల వాళ్ళ మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇంకా రావాలా. 58 అడుగుల అరంగుళం లాగాలండి. గోసాయి వినిల్ రాయుడు గారు, గద్వాల్ ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. బాబు కర్ర
<laughs>
40 సెకండ్లు, 30 సెకండ్లు.
అది లేదు చూడు.
అయిపోయిందా? అబ్బా.
కోర్టులో లాగినటువంటి జత నాలుగవ జత అయినటువంటి వీరభద్ర స్వామి ఆశీస్సులతో కోసై వినిల్ రాయుడు గారు, గజ్వేల్ టౌన్ ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 13 పట్టలు భర్తీ చేశాయి. అనగా 2600 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలో ఐదవ జత త్వరగా రావాలండి గోపాలకృష్ణ గారు.
డమ్ చెక్. ఓయ్, డమ్ చెక్. Current, current.